చూసారా, కొత్త రకం ప్యాంట్లు ఇవి మంచి కలర్ఫుల్గా ఉంటాయి. రేట్లు కూడా రీజనబుల్గానండి. కలర్స్ వస్తే మంచి కాటన్ క్వాలిటీ ప్యాంట్స్ కాటన్ అండి. అవి రేట్ వచ్చి 399, 899 ఉంది, 399 పెట్టారు రేట్లు. కలర్లు మాత్రం చాలా ఉన్నాయి, సైజులు కూడా మంచిగా ఉన్నాయి. Full cotton. ఏమైనా కావాల్సి ఉంటే వెళ్ళి తెచ్చుకోండి, సరికొత్త స్టాక్ అది. ఇక్కడ సైజులు కూడా చూపిస్తున్నా చూడండి. ఫుల్ కాటన్ అన్నమాట, స్టిచబుల్, బాగుంటుంది క్వాలిటీ. ఈ షాప్లో వచ్చి మీకు మంచి వెరైటీస్ వచ్చినాయండి. ఫ్యాంటింగ్స్ ఇప్పుడు చూపిస్తుంది ఫ్యాంటింగ్స్. తర్వాత ఇందులోనే చాలా రకాలు ఉన్నాయి ఫ్యాంట్లోనే. తర్వాత పోతే మీకు మంచి మంచి కలర్స్, అంటే ఫ్యాంట్లోనే చాలా డిజైన్లు, చాలా కలర్స్ ఉన్నాయి. తర్వాత ఇందులోనే మళ్ళీ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీస్ కూడా కాటను, సిల్కు, ఫ్యాన్సీ, అలాగే రీజనబుల్ రేట్ అన్నమాట. ఏదైనా ఆఫ్ ఆఫ్ అన్నీ కూడా ఆఫర్ రేట్లు పెట్టారు. ఈ షాప్ వచ్చి వడల మెయిన్ రోడ్లో వీరాంజనేయ క్లాత్ షోరూమ్. దీనికి సంబంధించినటువంటి మరి ఈ షాప్లోకి వెళ్తే మీకు అన్ని వస్తువులు రీజనబుల్ రేట్కి ఇస్తున్నారండి. కావాల్సిన వారు వెళ్ళండి. ఎందుకంటే మన వడలి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఈ శారీస్ అండి. ఈ శారీస్ వచ్చి 1000 రూపాయలకి 5 చీరలు, 1000 రూపాయలకి 5. చూసారుగా, క్వాలిటీ కూడా బాగానే ఉంది, కలర్లు బాగానే ఉన్నాయి. డైలీ యూజ్గా చాలా బాగుంటాయండి ఇవి. ఒకటి వచ్చి 200 పడ్డది, 5 చీరలు కల్పిస్తారు 1000 రూపాయలు. అలాగే ఇవన్నీ కూడా కాటన్ లైనింగ్లు, తర్వాత పెట్టికోట్స్, కాటన్ శారీస్, తర్వాత ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు చీరలు. అలాగే ఇట్లోనే ఫ్యాన్సీలు చాలా రకాల వెరైటీ వెరైటీలు అన్నమాట. ఈ షాప్లో మొత్తం అన్నీ దొరుకుతాయి మీకు. చిల్డ్రన్ వేరు, కిడ్డీ వేర్స్, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి. రెడీమేడ్ అయితే పైన ఉందండి, నేను కింద చూపిస్తాను, కింద ఫ్లోర్ చూపిస్తాను. పైన అయితే మొత్తం రెడీమేడ్, కింద అయితే జనరల్ ఐటమ్స్ అవన్నీ. శారీసు, తర్వాత మీ ఫ్యాంటింగ్, షర్టింగ్ కింద. ఇందులో చాలా రకాల క్వాలిటీస్ ఉంటాయి. ఎందుకంటే వీటిని మనం ఏది కలితే తీసుకోవచ్చు. చిన్నపిల్లల బట్టలు కానించి కాటన్ శారీస్, అవి కాటన్ శారీస్ అండి. అవి క్వాలిటీ కలర్స్ చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా నైట్ ప్యాంట్లు, తర్వాత చిన్నపిల్లల గౌన్లు. ఇకపోతే ఈ పైన మనకు కనిపించే ప్యాంటింగ్ షర్టింగ్.
చూస్తున్నారు కదా, ఇవన్నీ బెడ్షీట్లు, టవల్స్, తర్వాత ఇవన్నీ లెగ్గిన్స్, ఇవన్నీ లెగ్గిన్స్ అండి, ఇవన్నీ టాప్స్, ఇవన్నీ లెగ్గిన్స్, టాప్స్, బెడ్షీట్లు అన్నీ కూడా ఆఫర్ రేట్లకి ఇస్తున్నారు. తర్వాత ఇవన్నీ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కాటన్ శారీస్, ప్యాంట్లు. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, అన్నీ కూడా మంచి మంచి రేట్లు, అన్నీ రీజనబుల్ రేట్లు ఇస్తున్నారండి వీళ్ళు. ఆ పక్కన చూస్తున్న నైటీలు, తర్వాత లైనింగ్లు, లైనింగ్ మీటర్ కాడి నుంచి మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారు, 80 సెంటీమీటర్ల కాడి నుంచి. అలాగే పోతే చాలా కలర్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సిల్క్ చీరలు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎక్కువ కలర్స్ ఉంటాయి, ఎక్కువ డిజైన్లు ఉంటాయి. వాటన్నిటిని మీరు చూసి తీసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే టవల్స్, లుంగీలు అండి. ఈ లుంగీలు, ప్యాంట్లు, రేమండ్స్ ప్యాంట్లు కూడా ఉన్నాయి అందులో. అన్ని కిడ్డీస్, డ్రాయర్లు, బనీళ్ళు ఇవన్నీ. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ శారీ ఫాల్స్ అండి. అలాగే లైనింగ్లు, పైన లుంగి పంచులు ఎన్నో ఉంటాయి. అన్నీ ఫ్యాన్సీ శారీస్ అవి. మోడల్స్ పూలు వేశారు కదా, అవన్నీ కూడా మంచి కొత్త వెరైటీ బాగానే ఉన్నాయి. ఇది వడల్లో మెయిన్ రోడ్లో ఉందండి షాప్. ఇది బ్యాంక్ పక్కన, ఇటేమో టెంపుల్ పక్కన మధ్యలో ఉంటుందండి మెయిన్ రోడ్లో అడ్రస్. ఇవన్నీ కూడా మన ఇవన్నీ మన matching blouses, Kalamkari blouses, all variety ఏమి తీసుకోవాలన్నా ఒకే చోట ఉంటాయి. రేటు కూడా రీజనబుల్, చూడటానికి కూడా బాగుంటుంది. మనం ఎక్కడో పెద్ద షోరూమ్లకి వెళ్ళి తీసుకునే కన్నా ఇక్కడ రీజనబుల్ రేట్లు. అక్కడైతే మాట్లాడటానికి ఉండదు, ఆ బిల్ ఎంత ఉంటే అంత కట్టేసి మనం తెచ్చుకోవాలి. ఇందులో అయితే అలా కాదు, రీజనబుల్ రేట్లుగా ఉంటుంది. చూసుకుని మనం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే సామాన్యులకి అందుబాటులో ఉండాలంటే ఇలాంటి షాపుల్లోనే ఖరీదు చేయడం బెటర్. ఒక రూపాయి తక్కువకి ఇస్తారు, క్వాలిటీలు బాగుంటాయి, నచ్చకపోతే మళ్ళీ మార్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎందుకంటే పెద్ద షోరూంలో అయితే వాళ్ళు చెప్పిన రేటే తీసుకుంటారు, చెప్పిన ప్రైజెస్ మనం కట్టి రావాలి. దీంట్లో అలా కాదు. వెళ్ళండి, అందరూ చూడండి ఒకసారి. Please subscribe. అందరికీ నమస్కారం.